ఓకే.
చాలా.
ఒక్క నిమిషం.
Say no to drugs. గంజాయి మనకొద్దు, మన పిల్లల భవిష్యత్తే ముఖ్యం. గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర పోయి మీరంతా చదువుకున్న పిల్లలు కొంచెం అవేర్నెస్ ప్రోగ్రాము ఆ పిల్లలకి చెప్పడము చేయాలి వాళ్ళకి. అదే 5 మండలాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి.
నిన్నంటే ఇంక 5 మండలాల్లో యువత అధ్యక్షులు ఇచ్చినాం కదా, అందరికి చెప్పి ప్రతి దగ్గర ర్యాలీలు, అవేర్నెస్ అన్నీ చేయాలి.
అదే అవన్నీ చేయండి, జాగ్రత్తగా చేయండి. కాన్స్టిట్యున్సీ నుంచి తెలుగు యువత అధ్యక్షతన నో టు డ్రగ్స్, గంజాయి మనకు వద్దు అనే నినాదంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో యువతకంతా పిలుపునివ్వడం జరిగింది. ఆల్రెడీ పోలీస్ కూడా ఇన్ఫామ్ చేశాం, ఇలాంటి అరాచక శక్తులు ఎక్కడ ఉండకూడదని, ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫామ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకందరికీ కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాము, ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడన్నా గంజాయి కానీ ఇలాంటివి స్కూల్స్ దగ్గర అట్లాంటి దగ్గర ఎక్కడన్నా మీ దృష్టికి వచ్చి ఎక్కడన్నా కనిపించడం జరిగితే తప్పకుండా మీరు కూడా పోలీస్కి ఇన్ఫామ్ చేయాలని చెప్పి ఆల్రెడీ మీకు పోలీస్ కూడా చెప్పడం జరిగింది. మేము ఎవరి పేర్లు కూడా రిలీవ్ చేయము, మీరు మాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి. కాబట్టి ధైర్యంగా వీటిని అన్నిటినీ అరికట్టాలంటే మన భావి భారత పౌరులు పటిష్టంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగం పంచుకోవాలని చెప్పి గంజాయి రహిత రాష్ట్రంగా మనది ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కోరుతున్నారో, యువ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ప్రతి ఒక్కరూ తెలుగు యువత అంతా దీంట్లో భాగస్థులై భాగస్వాములై ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.